ఓం నమో వెంకటేశాయ. అనగనగా Koti Kathalu ఆడియో ఛానల్కి స్వాగతం. మా ఛానల్ ప్రారంభోత్సవ మొదటి కథ వాగ్దేవి కళాపీఠం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది కథల పోటీలో బహుమతి పొందిన పరకామణి సేవ కథ. కలం కళం డాక్టర్ ఎం కోటేశ్వరరావు. పరకామణి సేవ చెయ్యాలని ఎప్పటినుంచో పరితపిస్తూ ఎదురుచూస్తున్న పరంధామయ్య పదేళ్ల తర్వాత వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకున్నాడు? కొండపైకి వచ్చి కూడా తన సేవ చేయకుండా కొండ దిగి వెళ్ళిపోయిన పరంధామయ్యను స్వామి ఆగ్రహించాడా, అనుగ్రహించాడా? భక్తుడికి భగవంతుడికి మధ్య అసలు ఏం జరిగింది? వినండి పరకామణి సేవ కథ.
శ్రీహరి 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 మనసులో స్మరించుకొని కళ్ళు తెరిచాడు పరంధామయ్య. అలిపిరి దగ్గర సామాను తనిఖీ పూర్తి చేసుకొని కొండకు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది బస్. అతని ఆనందానికి అంతులేదు. గోవిందా గోవిందా గోవిందా! పట్టరాని ఉద్వేగానికి లోనైన పరంధామయ్య మూడుసార్లు గట్టిగా గోవిందనామ స్మరణ చేశాడు. బస్సులోని భక్తులు అతని స్మరణకి ప్రతిస్మరణ చేశారు. బస్ పర్వతపు అంచు మార్గంలో ప్రకృతి అందాల నడుమ లోయల హొయలు చూపిస్తూ వలయాలు దాటుతూ పైకి వెళుతోంది. పరంధామయ్య వయసు యాభై దాటినా ఇప్పుడు అతని మనసు పదేళ్ల పసివాడిలా కేరింతలు కొడుతోంది. ఎప్పుడెప్పుడు తిరుమల కొండకు చేరుకుందామా అని తహతహలాడుతున్నాడు. ఒకటా రెండా, పదేళ్ల అతని కోరిక, కల ఇన్నాళ్లకు నిజం కాబోతున్న ఉద్విగ్నతను తట్టుకోలేక, ఆనందాన్ని ఆపుకోలేక భక్తి పారవశ్యంలో ఉన్మత్త స్థితికి చేరుకున్నాడు. పరకామణి సేవలో పాల్గొని స్వామివారి కానుకలను స్వయంగా లెక్కించాలనేది అతని చిరకాల కోరిక, చెరగని కల. పదేళ్లు గడిచినా అతనికి కాలం కలిసి రాలేదు. ఆరోగ్య సమస్యలు, ఉద్యోగపు ఒత్తిళ్లు, కుటుంబ సమస్యలు, అర్ధరాత్రి ప్రారంభమయ్యే అంతర్జాల సేవా దరఖాస్తులు తన వరకు రాకముందే అయిపోవడం. కారణాలు ఇవే అయినా కాలం పదేళ్లు దాటిపోయింది. అక్కడికి తెలిసిన మిత్రులు అందరికీ తన వివరాలు పత్రాలు ఇచ్చి స్వామివారి పరకామణి సేవకు తనకు దరఖాస్తు చేయమని ప్రాధేయపడ్డాడు. అయినా అవకాశం రాలేదు. అలాంటిది కోటి జన్మల కల కళ్ళ ముందు నిలిచినట్టు పదేళ్ల తరువాత పరంధామయ్యకు పరకామణి సేవకు అవకాశం లభించింది. పొంగిపోయాడు, ఉప్పొంగిపోయాడు, ఊరేగాడు, ఊరంతా గొప్పగా చెప్పుకున్నాడు. తిరుపతి రైలెక్కాడు.
పరంధామయ్యకి రాత్రంతా రైల్లో నిద్రపట్టలేదు. తిరుమల కొండకు చేరుకున్నట్టు, పరకామణిలో కానుకలు లెక్క పెడుతున్నట్టు, ఆ పుణ్యసేవలో తరిస్తున్నట్టు ఎన్నెన్నో ఊహలు. మాటి మాటికి చేతి గడియారం చూసుకోవడం, బెర్త్ పైనుంచి లేచి కిటికీలోంచి ఏ ఊరు వచ్చిందో చూడటం, తనలో తానే ముసిముసిగా నవ్వుకోవటం. రాత్రంతా ఇదే వరుస. ఉదయం తిరుపతిలో రైలు దిగాడో లేదో ఉరుకులు పరుగులతో కొండకు వెళ్లే బస్సెక్కి కూర్చున్నాడు. మోకాళ్ల పర్వతం మలుపులో బస్ వేగం తగ్గింది. కళ్ళారా మోకాళ్ల పర్వతాన్ని చూసుకొని మనసారా మొక్కుకున్నాడు. స్వామి సేవలో తరించే మధుర క్షణాలను తలుచుకుంటూ క్షణమొక యుగంగా గడుపుతున్న పరంధామయ్య బస్ కొండపైకి చేరుకున్నట్టు గమనించాడు. గోవిందా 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 మళ్ళీ మూడుసార్లు గట్టిగా స్మరించాడు. భక్తులు గొంతు కలపటంతో పులకించిపోయాడు. బస్ దిగి తిరుమల తిరుపతి దేవస్థానం విచారణ కార్యాలయానికి చేరుకున్నాడు. లాంఛనాలు పూర్తి చేశాడు. నియమావళి లేఖ అందుకున్నాడు. తనకు కేటాయించిన బసకు చేరుకున్నాడు. వసతి గృహంలో ఎదురుగా స్వామివారి రంగుల చిత్రపటం గోడకు వేలాడుతోంది. తనివితీరా రెండు చేతులు జోడించాడు. పరంధామయ్య కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. స్వామిని చూస్తున్నాడు. పదేళ్లుగా నన్ను పరీక్షించావు కదూ, నీ దర్శనం ఇవ్వనని మొండికేశావు కదూ, పరకామణి సేవా భాగ్యాన్ని ఇవ్వనని పంతం పట్టావు కదూ, మరి ఇప్పుడేమంటావయ్యా వెంకన్న? మొండివాడు రాజు కంటే బలవంతుడో కాదో తెలీదు, కానీ ఈ భక్తుడు మాత్రం భగవంతుడి కంటే మొండివాడే. మనసులోనే మౌనంగా స్వామితో మాట్లాడాడు పరంధామయ్య. అఘమేఘాల మీద స్నానాదులు పూర్తి చేశాడు. నెల రోజులుగా తయారు చేసుకున్న భోగి పిడకల దండను పట్టుకొని భోగిమంట దగ్గరికి పరిగెత్తడానికి ఉవ్విళ్ళూరే పిల్లాడిలా నెల రోజుల ముందు కుట్టించుకున్న కొత్త బట్టలను పండుగ రోజు వేసుకొని స్నేహితుల ముందు మురిసిపోతున్న కుర్రాడిలా ఉంది పరంధామయ్య పరిస్థితి. చకచకా పనులు పూర్తి చేసుకొని పరకామణి సేవా విధులను కేటాయించే కార్యాలయానికి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు పరంధామయ్య. గదిలోంచి బయటకు వెళ్ళబోతూ మళ్ళీ స్వామి చిత్రపటం దగ్గర ఆగాడు.
పదేళ్ళు ఆపావు నన్ను. పది నిమిషాల్లో పరకామణిలో ప్రవేశించబోతున్నాను. నా చేతిలో ఓడిపోయినందుకు, నన్ను ఆపలేకపోయినందుకు ఊడుక్కోవద్దు స్వామి అనుకుంటూ చిరునవ్వుతో వెలుగు నిండిన కళ్లతో అడుగు ముందుకు వేశాడు పరంధామయ్య. అప్పుడు సరిగ్గా అప్పుడు వినిపించింది బట్టల సంచిలో పెట్టిన అతని చరవాణి మోత. చరవాణిని ఆపు చేయటం మర్చిపోయిన సంగతి అప్పుడు గుర్తొచ్చింది అతనికి. వెనక్కి వచ్చి బట్టల సంచిలో పెట్టిన చరవాణిని తీశాడు. అది వెంకటి దగ్గర నుంచి వచ్చింది. చెప్పు వెంకటి, మీ అమ్మాయి దరఖాస్తు పంపించేసావా? పంతులు గారు దణాలనే, ఈ సేవ కానుంచి చేస్తున్నాననే. మొన్న తవరు సంతకాలు పెట్టిన కాగితాల్లో ఏదో పొరపాటు ఉందంట. ఇంకో పాలి రాపించి తమరి సంతకం ముద్ర వేయించుకురమ్మన్నారనే. ఇప్పుడు నన్ను బడికాడికి రమ్మంటారా, ఇంటికి రమ్మంటారా పంతులు గారు? అయ్యో వెంకటి, అసలు నేను ఊళ్ళోనే లేను, తిరుపతిలో ఉన్నాను. తిరిగి వచ్చాక సంతకాలు చేస్తానులే, సరేనా? అయ్యో బాబోయ్, బలేటోరండి మీరు, రేపు ఆఖరి తేదీ కదండి. వెంకటి గొంతులో ఆందోళన, భయం. మీ అమ్మాయి ఉద్యోగ దరఖాస్తులో ఒకే అధికారి సంతకాలు ముద్ర ఉండాలి, వేరే వాళ్ళవి చెల్లవు. రేపు చివరి తేదీ. నేను తిరుపతిలో ఉన్నాను. మరి ఇప్పుడు ఏం చేద్దాం వెంకటి? అర్థం కాక అడిగాడు పరంధామయ్య. ఇంకా చేయడానికి ఏటుంది పంతులు గారు, నా కూతురుకు ఉద్యోగం రావటం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదేమో. అందుకే మాకున్న ఒకే ఒక్క దిక్కు అయిన మిమ్మల్ని ఆడికి రప్పించుకున్నాడు దేవుడు. ఈ పాలకి పేపతం లేదేమో పంతులు గారు, వదిలేస్తాను, ఉంటాననే. వెంకటి చరవాణి పెట్టేశాడు. వెంకటి ఒక రోజువారీ కూలి, ఒకే కూతురు, పేరు అరుంధతి. పదో తరగతి వరకు తన దగ్గరే చదివింది. వెంకటి రెక్కల కష్టంతో పట్టభద్రురాలైంది. ఊరి చివర ఉండేవారైనా చదువులో మాత్రం చాలామంది కంటే ముందుండే అమ్మాయి. బ్యాంకు ఉద్యోగానికి దరఖాస్తు చేసింది. ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అనుకోకుండా ఇప్పుడు ఈ చిక్కొచ్చి పడింది. ఈ ఉద్యోగం వస్తే ఆ అమ్మాయి జీవితం బాగుంటుంది. వెంకటి కష్టానికి ఫలితం ఉంటుంది.
కన్న కూతుర్ని ఉద్యోగినిగా చూడాలన్న అతని కల నిజమవుతుంది. వారి వర్గంలోని వారికి ఒక స్ఫూర్తిగా, ఆదర్శంగా ఉంటుంది. పరంధామయ్య బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. బట్టల సంచి తీసుకొని ఇంటికి బయలుదేరాడు. సత్రం బయటకు రాబోతూ మళ్ళీ శ్రీనివాసుడి చిత్రం వైపు చూశాడు. అంతకు ముందు చిద్విలాసంగా ప్రశాంతంగా కనిపించిన స్వామి మోము ఇప్పుడు తనను చూసి వ్యంగ్యంగా నవ్వుతున్నట్టు అనిపించింది. మొత్తానికి నువ్వే గెలిచావన్నమాట. అల్పుడిని ఏదో తెలియక బీరాలు పలికినందుకు ఇంత శిక్ష వేశావా స్వామి? అవునులే, ఈ ముసలాడి సేవలు నాకెందుకులే అనుకున్నావా? సరే స్వామి, నీ కొండ, నీ గుడి, నీ సేవ నీ ఇష్టం. వెళ్ళొస్తాను మరి. పెద్దగా నిట్టూర్చి కొండ కిందికి దిగే బస్ ఎక్కాడు పరంధామయ్య. అనుకోని ప్రయాణం కావటంతో కిక్కిరిసి ఉన్న సాధారణ రైలు బోగి ఎక్కాడు. ఆ రద్దీలో చాలా అవస్థతో ఇంటికి చేరుకున్నాడు. ఉదయాన్నే ఊరి బయట ఉన్న తమ గూడానికి తమ ఇంటికి వచ్చిన పరంధామయ్య మాస్టార్ని చూసి వెంకటి, అతని కూతురు అరుంధతి ఆశ్చర్యపోయారు. పరంధామయ్య వెంకటిని చూసి నవ్వాడు. నువ్వేం అడగబోతున్నావో నాకు తెలుసులే వెంకటి. ఏం లేదు, దేవుడికి నాకు చిన్న మాట పట్టింపు వచ్చింది. ఉన్న పళంగా కొండ దిగి పొమ్మని కోప్పడ్డాడు స్వామి. నాకు రోషం ఉంటుంది కదా, వచ్చేశాను. వెంకటి అతని కూతురు అయోమయంలోంచి తేరుకోకముందే, ముందు అమ్మాయి దరఖాస్తు తీసుకురా, సంతకం పెడతాను. ఈరోజే చివరి తేదీ అన్నావు కదా అన్నాడు పరంధామయ్య. సంతకం చేసి ముద్ర వేశాడు. అమ్మాయికి శుభాకాంక్షలు చెప్పి గూడెం నుంచి ఇంటికి బయలుదేరడానికి పైకి లేచాడు. అంతలో పద్దెనిమిది ఏళ్ళు ఉండే కుర్రాడు వచ్చాడు అక్కడికి. నమస్తే సార్, నేను మీ సేవలో పనిచేస్తున్నాను. మీ స్నేహితులు శ్రీనివాస్ గారు మీ తరపున స్వామి సేవకు చేసిన దరఖాస్తు ఖరారయ్యింది. ఈరోజే బయలుదేరాలి. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. సేవా టికెట్, తత్కాల్ రైలు టికెట్ని పరంధామయ్య చేతిలో పెట్టాడు వచ్చిన కుర్రాడు. అదేంటి, పరకామణి సేవ టికెట్లు అయిపోయాయి కదా? ఆశ్చర్యంగా అడిగాడు పరంధామయ్య.
ఇవి పరకామణి టిక్కెట్లు కాదు సార్, బంగారు ఆకిలి సేవ టిక్కెట్లు అన్నాడు కుర్రాడు. బంగారు ఆకిలి సేవనా? అదేం సేవ? ఎప్పుడు వినలేదే అయోమయంగా అన్నాడు పరంధామయ్య. కొత్తగా మొదలుపెట్టారులేండి, వాటి గురించి జనానికి అంతగా తెలీదు, అందుకే ఆ సేవ మీకు దొరికింది. గర్భగుడిలో స్వామికి పదడుగుల దూరంలో ఉండి భక్తులను వరుసలో పంపుతూ ఉండాలి, అదే బంగారు ఆకిలి సేవ. తొందరగా బయలుదేరండి. కుర్రాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గర్భగుడిలో స్వామికి పదడుగుల దూరంలో సేవ చేసే భాగ్యమా? ఆ ఊహకే ఉక్కిరి బిక్కిరయ్యాడు పరంధామయ్య. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆ ఆనందంలో తన స్నేహితులలో శ్రీనివాస్ పేరుతో ఎవ్వరూ లేరనే సంగతి కూడా మర్చిపోయాడు. పరంధామయ్య తిరుపతి రైలెక్కాడు. అతని శరీరం రైల్లోనే ఉన్నా అతని మనసు అప్పుడే తిరుమల కొండ ఎక్కేసింది. బంగారు వాకిలి సేవలో నిమగ్నం అయ్యింది. వైకుంఠంలో శ్రీనివాసుడు, పద్మావతి అమ్మ పరకామణిలో సేవకు వచ్చిన భక్తులు లెక్కించిన కానుకల రాసులను ఆసక్తిగా చూస్తున్నారు. ప్రతి రాశి ముందు దానిని లెక్కించిన భక్తుడి పేరు రాసి ఉంది. అన్ని రాసులు ఒకే పరిమాణంలో ఉంటే ఒకే ఒక్క రాశి మాత్రం పదింతలు పెద్దగా ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయింది పద్మావతి అమ్మ. ఆ రాశి ముందు ఉన్న పేరు చూసి మరింత ఆశ్చర్యపోయింది అమ్మవారు. ఆ పేరు పరంధామయ్యది. అమ్మవారు శ్రీనివాసుడి వైపు చూస్తూ,
ఇదేం విడ్డూరం స్వామి, పదేళ్లుగా ఆ పరంధామయ్య అసలు పరకామణిలోకే అడుగే పెట్టలేదు, మీరు కరుణించనూ లేదు. అలాంటిది అతని పేరు ఎలా వచ్చింది? అతని పేరు ముందు అంత పెద్ద కానుకల రాశి ఎలా వచ్చింది?
అడిగింది. అందుకు స్వామి చిద్విలాసంగా నవ్వి, పరంధామయ్య భౌతికంగా పరకామణిలోకి అడుగు పెట్టకపోయినా మానసికంగా అతను ఎప్పుడూ పరకామణిలోనే కూర్చొని ఉంటాడు. మనసులో, ఆలోచనల్లో నిత్యం నా కానుకలు లెక్కిస్తూనే ఉన్నాడు. భౌతికంగా అయినా మానసికంగా అయినా లెక్క లెక్కే కదా. పదేళ్లుగా లెక్కిస్తున్న రాశి పెద్దగా కాకుండా చిన్నగా ఉంటుందా చెప్పుదేవి అన్నాడు.
బాగానే ఉంది మీ లెక్క, మీ భక్తవత్సలత. మరి అంతటి కరుణా సముద్రులు పరంధామయ్యను పరకామణిలోకి అనుమతించక కొత్త సేవలు సృష్టించటమెందుకు, పక్కదారి పట్టించటమెందుకు?
సందేహంగా అడిగింది పద్మావతి అమ్మ. అది పక్కదారి కాదు దేవి, దగ్గరి దారి. పరకామణిలో కానుకలలోనే నన్ను చూసుకుంటూ తరించాలనుకున్న పరంధామయ్యకు రోజంతా నన్ను చూసే అవకాశం ఇస్తే ఇంకెంత పరవశించిపోతాడో కదా. పదేళ్లుగా నిరీక్షణలో ఉంచిన నా భక్తుడికి నేను ఆ మాత్రం అపరాధ రుసుం చెల్లించుకోవద్దా దేవి? చిరునవ్వుతో శ్రీనివాసుడు. ఆ సమాధానంతో చిద్విలాసంగా నవ్వటం ఇప్పుడు పద్మావతమ్మ వంతు అయ్యింది. పద్మావతి సమేత శ్రీనివాస అభయ వరద హస్తాల నుండి దీవెనలు వర్షిస్తుంటే పరంధామయ్య తన సేవలో తాను మునిగిపోయాడు. దేవుడు పూజారి ఇద్దరూ వరమిచ్చినా వాడుకునే స్థితిలో లేడిప్పుడు పరంధామయ్య. అతను స్వామికి పదడుగుల దూరంలో ఉన్నా అతని దృష్టి స్వామి మీద లేదు, స్వామి కార్యం మీద ఉంది. భక్తులను వరుస క్రమంలో తోపులాట లేకుండా పంపించే పనిలో మునిగిపోయాడు. తన కళ్ల ముందు నుండి వెళుతున్న ఒక్కొక్క భక్తుడి భక్తి పారవశ్యంలో, ఆర్తిలో స్వామిని దర్శిస్తున్నాడు, తరిస్తున్నాడు పరంధామయ్య.
మీరు ఇంతవరకు పరకామణి సేవ కథ విన్నారు. కళం గళం డాక్టర్ ఎం కోటేశ్వరరావు. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథలు వినడం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఓం నమో వెంకటేశాయ.